Hi friends, welcome to Khan Properties Nellore. ముందుగా ఏంటంటే ప్రాపర్టీలోకి వెళ్ళిపోదామండి. సోదంతా లేకుండా చాలామంది ఏంటంటే ప్రాపర్టీస్ పెడతారు కానీ ముందు ఏదేదో సోది మాట్లాడతారు. సో ప్రాపర్టీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్రాపర్టీ వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్ సరౌండింగ్లో ఉందండి. చిల్డ్రన్స్ పార్క్ సరౌండింగ్లో మూడు ఫ్లోర్లు ఇల్లు అనేది డూప్లెక్స్ హౌస్. కింద సింగిల్ బెడ్రూమ్, పైన డూప్లెక్స్ అండి. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా రేర్గా ఉంటాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి వీధి పోటు కానీ వాస్తు దోషం కానీ ఏం లేదు. మామూలుగా అయితే చిల్డ్రన్స్ పార్క్ దగ్గర కొన్ని అపోలో హాస్పిటల్ ఎదురుగా కాలువ గట్టు మీద కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. అవేంటంటే చాలా వరస్ట్గా ఉంటాయి. ప్లస్ అవి కూడా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు చెప్తారు. కానీ ఇది అలాంటి ప్రాపర్టీ అయితే కాదు. దీనికి వీధి పోటు కానీ అలాంటిది అయితే లేదు. ప్లస్ ఇంటి ముందు కూడా నలభై అడుగుల రోడ్డు. ముందుగా ఏంటంటే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి, టౌన్లో కావాలి నాకు అని చెప్పి కొంతమంది అడుగుతుంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచి ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఈ ఏరియాలో స్థలం కొనుక్కొని మనం ఇంత మాత్రం బిల్డింగ్ కట్టాలంటే మన వల్ల కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే రేట్లకి రేకులు ఇల్లు కట్టాలన్నా కూడా ఐదారు లక్షలు అవుతుంది. ఇది ఏంటంటే మూడు ఫ్లోర్లు ఇల్లు, అందులో మొత్తం లోపలంతా మార్బుల్స్ వేసున్నారు. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇది వచ్చేసి హాల్ అండి. హాలు ప్లస్ కిచెన్, పైన ఒక బెడ్రూమ్ ఉంటుంది. కింద వచ్చి మళ్ళీ కింద ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. మంచి ప్రాపర్టీ, చాలా నీట్గా, చాలా ప్లానింగ్గా, స్పేషియస్గా కట్టారు. బెడ్రూమ్ కూడా చా బెడ్రూమ్ కూడా చాలా పెద్ద బెడ్రూమ్ అండి. మంచిగా రెంటలు వస్తాయి. మెయిన్ ఏంటంటే మంచి ప్రాపర్టీ అండి. తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలని చెప్పి ఎవరెవరో వెతుకుతూ ఉంటారు, దొరకవని చెప్పి ఏం చేయాలో అర్థం కాక తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది ఒక మంచి ప్రాపర్టీ. మీలో ఎవరైనా సీరియస్గా ప్రాపర్టీ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, చిల్డ్రన్స్ పార్క్ లాంటి మంచి ఏరియాలో, చిల్డ్రన్స్ పార్క్ దగ్గరలో, చిల్డ్రన్ చిల్డ్రన్స్ పార్క్ సరౌండింగ్లో కావాలంటే దీన్ని తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు నెల్లూరు సిటీలో ఎక్కడైనా సరే ప్రాపర్టీస్ కావాలంటే మా దగ్గర ఉన్నాయండి. లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.